హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈ వీడియో చివరిదాకా చూసి లైక్ బటను, హైప్ బటన్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు రెసిపీ బీరకాయ నువ్వులు రుబ్బి కూరండి. దానికి పెరుగు మిరపకాయ కానీ ఇంగు మిరపకాయ కానీ సూపర్ కాంబినేషన్. ఈ రెసిపీ ఎలా చేశాను అన్నది వీడియో చివరిదాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. లేత బీరకాయలు అయితే ఇంకా మంచిగా టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ కూడా. అందులో ముఖ్యంగా నువ్వులు రుబ్బి మా వారికి చాలా ఇష్టం. రండి వీడియోలోకి, నేను ఎలా చేశానో చూడండి. హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. బీరకాయ నువ్వులు పొడి రుబ్బి కూరండి. మార్కెట్లో లేతగా బీరకాయలు దొరుకుతాయి, చాలా బాగుంటాయి. మనం తరచుగా వండుకునే కూరల్లో బీరకాయ ఒకటి కదా. బాలింతలకు, సర్జరీ అయిన వారికి, అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఈ బీరకాయ తేలిగ్గా జీర్ణమవుతుందని పెడతారు. ఒక పెద్ద బీరకాయ తీసుకొని పైన చెక్కు అంతా తీసేసుకున్నానండి. దీనికి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే నువ్వులు, ఎండుమిర్చి, ఇంగువ, ఇది నేను రుబ్బుకోవడానికి మాట. చక్కగా నువ్వులు, ఎండుమిర్చి అలాగే ఇంగువ కలిపి వేయించుకుని రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఏంటంటే మనకి తొందరగా బీరకాయ ఉడికిపోతుంది. అయితే నేను ఒక్క విజిల్ అయితే తీసాను, ఎందుకంటే మావారు అలా కచ్చా పచ్చాగా కూరలు ఉంటే తినరండి, అస్సలు ఇష్టపడరు. వంట వచ్చిన మొగాడికి ఎన్నో చెప్తారండి. వారికి వంట బాగానే వచ్చు, అయితే ఈ సమయంలో ఇంకా చేయట్లేదు. ఇందులో కొవ్వు తక్కువ, బీరకాయలో నీరు ఫైబర్ ఎక్కువగా ఉండి పోషకాలు అధికంగా ఉండడంతో పాటు తొందరగా జీర్ణం అవడమే దీని ముఖ్య లక్షణం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని చక్కగా నువ్వులు చిటపటలాడేదాకా కొంచెం జీలకర్ర, అరుగుదలకి ఎండుమిర్చి, అలాగే కొంచెం ఇంగువ, ఇవన్నీ కరెక్ట్గా వేగాలి. చిటపటలాడుతూ మీకు ఇంకా ఎక్కువ వేగకుండా ఉన్నాయంటే ఒక నీరు చుక్క జల్లండి, చక్కగా నువ్వులన్నీ చక్కగా వేగిపోతాయి. నువ్వులు ఎర్రగా వేగిన తర్వాతే మనం చక్కగా పౌడర్ చేసుకొని అందులో కొంచెం నీరు చిలకరించుకొని రుబ్బుకుంటే మెత్తగా పేస్ట్ లాగా అవుతుందన్నమాట. మా వారికి అలా పొడి కన్నా ఇలా పేస్ట్లా చేసి పెడితే కూర చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అందరూ కూడా నువ్వులు కానీ పేస్ట్లా చేసి బీరకాయకి కానీ పొట్లకాయకి కానీ పెట్టి రుబ్బి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్యాన్ తీసుకున్నాను. ఒక పీసులు కొంచెం 2 చెంచాలు నూనె వేసి ఈ బీరకాయ ముక్కలన్నీ కడిగి అందులో వేసానండి. వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక్క విజిల్ పెట్టుకోండి చాలు. అప్పుడు మీకు బీరకాయ చక్కగా మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి కూర అయితే చాలా బాగుంటుంది. లేతగా ఉన్న బీరకాయకి ఈ నువ్వులు రుబ్బిన కూర అయితే చాలా బాగుంటుంది. బీరకాయలో vitamin A, vitamin C, iron, magnesium, vitamin B6, potassium, sodium, zinc, copper, thiamine వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. పోషకాలన్నీ మనకి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత, ఎందుకంటే జీలకర్ర నేను ఇందాక రుబ్బిన దాంట్లో వేసాను కదా, ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి సువాసన ఒకటే వస్తుంది కూరకి.
అలాగే ఒక్క విజిల్ పెట్టాం కదండి బీరకాయ ముక్కలు, అవన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. నేను ఆ నీటితోనే వేసుకుంటున్నాను. వేసుకొని నీరంతా చక్కగా ఎగరాలన్నమాట. ఎగురితే చక్కగా మెత్తగా వస్తుంది కూర. రక్తహీనతతో బాధపడేవారు ఈ బీరకాయ తింటే చాలా మంచిదండి. బీరకాయలో విటమిన్ B6 పుష్కలంగా ఉంటుంది. ఇది ఐరన్తో పాటు శరీరంలోని ఎర్ర రక్త కణాలు సరైన సంశ్లేషణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది శరీరంలోని అన్ని అవయవాలకు రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. నొప్పి, అలసట వంటి లక్షణాలని తగ్గిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ నీరు ఎగిరింది అనిపించినప్పుడు మనం మెత్తగా రుబ్బి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఎండుమిర్చి, ఇంగువ అవి ఆ ముద్ద వేసి బాగా కలుపుకోండి చక్కగా దగ్గరగా. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత నీరంతా ఎగిరి ఆయిల్ బయటికి తేరినప్పుడు మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. ఇందులో సెల్యులోజ్ ఎక్కువగా ఉండడంతో మలబద్ధకాన్ని, మొలల వ్యాధిని నివారిస్తుంది. బీరకాయ కూర తినడం లివర్కి చాలా మంచిదండి. జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. మెయిన్ ఇమ్యూనిటీ కావాలి ఎవరికైనా సరే. పిల్లలు ఇష్టంగా తినడానికి మనం ఏదో విధంగా వాళ్ళకి ఈ బీరకాయని అందించాలి, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి. సరే, ఆయిల్ అయితే చక్కగా పైకి అయితే తేరింది కదా. ఇప్పుడు మనకి బీరకాయ నువ్వుల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, హైప్ బటన్ నొక్కి నన్ను ఎంకరేజ్ చేయండి. దీనిలో ఉన్న విటమిన్ 5 చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కాల్షియము, మెగ్నీషియం ఉండడం వల్ల హృదయ నాళాలు వ్యవస్థ పనితీరులో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. అల్సర్లతో బాధపడేవారు ఈ బీరకాయ కూర తినడం చాలా మంచిది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ కూలింగ్ ఏజెంట్స్ ఉన్నాయండి. కడుపులో మూత్ర విసర్జన సమయంలో మంటను కూడా తగ్గిస్తుంది. దీని కాంబినేషన్గా పెరుగు మిరపకాయలు కానీ ఇంగు మిరపకాయలు కానీ వేయించుకొని తింటే కూర పక్కన చక్కగా ఇది కొరుక్కుంటూ తింటే ఆహా ఏమి రుచి అంటారు. ఒక్కసారి ట్రై చేయండి. బీరకాయలు చక్కగా లేత బీరకాయలు వస్తున్నాయి. ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా నువ్వులైతే ఉండగా మానవండి. ఐరన్ కదా నువ్వులు, ప్రతి ఒక్కళ్ళు ఉంచుకుంటారు. అందులో ఆడవాళ్ళు ఎక్కువగా తినాలి, అలాగే వయసులో ఉన్న పిల్లలకు కూడా. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. రక్తంలోనూ మూత్రంలో ఉండే చక్కెర నిల్వల స్థానాన్ని తగ్గిస్తుంది. వాటికి చాలా మంచిదండి బీరకాయ ఏ ఉండడం వల్ల. ఒక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. మీ పార్థ.